ఓ అయ్యయ్య రేవంతన్న నాయన్న రేవంతన్న, ఓ పుట్టింది ఏ ఊరన్నో నాయన్న రేవంతన్న. ఓ పాలమూరు జిల్లాలో నా పులి లెక్క పుట్టినాడు, పులి లెక్క పుట్టినాడు నాయన్న రేవంతన్న. అయ్యయ్య రేవంతన్నో నాయన్న రేవంతన్న, కాలేజు చదివినాడే నాయన్న రేవంతన్న. ఓ కాలేజు చదివినాడే నాయన్న రేవంతన్న. పుట్టింది కొండరెడ్డి పల్లె, పెరిగింది కొండరెడ్డి పల్లె. ఓ పేరెక్కడెల్లే తండ్రి నాయన్న రేవంతన్న. ఓ సంఘాలు చేసివన్నో నాయన్న రేవంతన్న, సంఘాలు చేసినావు నాయన్న రేవంతన్న. ఓ పింఛన్లు జారీ చేసే నాయన్న రేవంతన్న. పాలమూరు జిల్లాలో నా పులి లెక్క పుట్టినాడే, పులి లెక్క పుట్టినాడు నాయన్న రేవంతన్న. ఓ ముప్పై మూడు జిల్లాలు తెలంగాణ జిల్లాల్లో నా కాంగ్రెస్ పార్టీలో నా తొడగొట్టి నిలిచినాడు, ముందడుగు వేసినాడే నాయన్న రేవంతన్న. శబాష్.